సార్ ఏం లేదు సార్, ప్రధానంగా రెండవ డివిజన్ సంబంధించినంత వరకు వైసీపీ హయాంలో ఎంతవరకు అభివృద్ధి జరిగిందంటారు, ఏం సమస్యలు ఉన్నాయంటారు?
అభివృద్ధి అనేది రెండో వార్డులో శూన్యం. అంతకుముందు మా తెలుగుదేశం హయాంలో నేను కౌన్సిలర్గా చేసినప్పుడు చేయాల్సినంత అభివృద్ధి అంతా చేసేసాం. వీళ్ళు పిట్ట కథలో చెప్పడం తప్పితే అభివృద్ధి చేసింది శూన్యం. ప్రతిదీ కూడా మేము శాంక్షన్ చేసిన పనుల్ని వాళ్ళు పూర్తి చేశారు తప్పితే వాళ్ళు కొత్తగా శాంక్షన్ చేసి మున్సిపాలిటీలో నగరపాలక సంస్థలో చేసిన అభివృద్ధి శూన్యం. ఈ మాటకి 100 రెట్లు నేను కట్టుబడి ఉంటా. కాదని ఎవరన్నా అంటే సమాధానం చెప్పడానికి కూడా నేను సిద్ధం. వీళ్ళు చేసింది శూన్యం. అలాగే నేను కౌన్సిలర్గా చేసినప్పుడు మా పార్లమెంటు అభ్యర్థి నారాయణరావు గారి దగ్గర నుంచి నిధులు తెచ్చాను, లేదంటే మా మంత్రిగా ఉన్న Kollu Ravindra నిధులు తెచ్చాను, లేదంటే మున్సిపాలిటీ నిధులు తెచ్చాను. పని అంటే పెండింగ్ లేకుండా చేసిన వ్యక్తిని నేను. పని అనేది పెండింగ్ లేదు. మా మున్సిపల్ చైర్మన్ సహకరించారు, అలాగే మా మంత్రి గారు సహకరించారు, నారాయణరావు గారు సహకరించారు. వాళ్ళందరి సహకారంతో నాకు ఏ పని కావాలంటే ఆ పని చేయించుకున్నా.
అదే సార్, అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి వేసవికాలం రాకముందే 3 రోజులు ఒకసారి వాటర్ ఇస్తామంటున్నారు మన నియోజకవర్గం మచిలీపట్నం టౌన్లో. ఎలా ఉందంటారు అసలు ఇప్పుడు పరిస్థితి?
ప్రజలు గమనించాల్సింది ఇదే. ఖచ్చితంగా వేసవి ప్రాబ్లం, ఇంకా ముదురు ఎండలు రాలేదు, ఇంకా వేసవికాలం బిగిన్ అవ్వలేదు, ఇప్పుడే బిగిన్ అవుతుంది. ఇప్పుడే 3 రోజులకి 4 రోజులకి ఒకసారి నీళ్ళు ఇస్తానంటే ఎంతవరకు? అప్పుడు గొడవ చేసిన Perni Nani ఇప్పుడు ఏమయ్యాడు? అప్పుడు కృష్ణా కెనాల్లో సపరేట్గా Bandaru కి కెనాల్కి వాటర్ ఇచ్చి ఓఎన్జీసీ నుంచి మేము మోటార్లో తీసుకొచ్చి తోడిచ్చి ఆ కెనాల్ నుంచి తరగటూరు స్టోరేజ్ నుంచి పంపుల చెరువులో నుంచి నీళ్లు సప్లై చేసాం. మేము నిద్రాహారాలు మానేసి కౌన్సిలర్లు కానీ, మా మంత్రి గారు కానీ, మా ఎంపీ గారు కానీ, మా ఎంపీటీసీలు కానీ, జడ్పీటీసీలు కానీ నిద్రాహారాలు మాని ఆ మోటార్ల దగ్గర కాపలాలు కాసి మేము జనానికి తాగునీరుని సప్లై చేసాం. ఇప్పుడు ఈయన ఎందుకు చేయలేడు? ఈయనకి అసలు ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి మా Bandaru పట్టణానికే కాదు చుట్టుపక్కల గ్రామాలకి తాగునీరు లేదని చెప్పి అడిగే దమ్ము పేరు నానికి ఉందా? పేరు నానికి ఉందా?
పేర్ని నానికి ఒకటే సవాల్, రా, నీకు తాగునీరు తెచ్చే సత్తా నీకు ఉందా? రేపు 6వ తారీఖున వదులుతాం, 7వ తారీఖున వదులుతాం కాదు, నువ్వు వదిలిన వాటర్ ఎక్కడి వరకు వస్తాయి, దాన్ని నువ్వు పంపుల చెరువులు ఎంతవరకు నింపగలవు, దాని కెపాసిటీకి పంపుల చెరువుని కాదు, తరగటి చెరువుని కాదు, నువ్వు ఇన్ని మోటార్లు పెట్టి ఎంత నింపగలనని జవాబు చెప్పగలిగిన దమ్ము నీకుందా?
అదే సార్, అదేవిధంగా తీసుకుంటే మన డివిజన్కు సంబంధించినంత వరకు ఇంటింటికి పంపులు ఇస్తామని చెప్పడం జరిగింది. ఎంతవరకు ఇవ్వడం జరిగింది?
ఇంటింటికి పంపులు కుళాయి, ఇంటింటికి కుళాయి, మీ భాషలోనే మాట్లాడింది.
కుళాయి.
ఇంటింటికి కుళాయి ఇస్తాం కాదు, ఇంటింటికి మంచినీరు ఇవ్వండి, మంచినీరు ఇవ్వండి. వారానికి ఒకసారి వచ్చే పంపులు మాకు అక్కర్లా, ప్రతిరోజు నీరు వచ్చే పంపు ఇవ్వగలరా మీరు? లేదా డే బై డే పోనీ తాగునీరు సప్లై కొంచెం ఇబ్బందిగా ఉంది, డే బై డే రోజుడిచి రోజు సప్లై చేసే దమ్ము మీ దగ్గర ఉందా? కుళాయి ఇస్తాం కాదు, కుళాయిలో నీళ్ళు రావాలిగా, అది మీరు చేయగలరా? మీకు దమ్ముందా?
అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా మచిలీపట్నంలోనే అతి పెద్ద లేఅవుట్ కింద మన కరగ్రహారంలో, చిన్న కరగ్రహారంలో ఇవ్వడం జరిగింది. అదే లేఅవుట్కి సంబంధించినంత వరకు మన డివిజన్లో ఎంతోమందికి పట్టాలు ఇవ్వడం జరిగింది.
ఎస్, మీరు అన్నది కరెక్టే. 25,000, 50,000, 15,000 కట్టి టిడ్కో ఇళ్ళుకి చలానాలు కట్టిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ కట్టిన రసీదులు తీసేసుకుని నీకు 50 సెంట్లు స్థలం ఇస్తానని చెప్పి ఆ ఒరిజినల్ పట్టా తీసుకెళ్ళిపోయి ఇక్కడ పట్టా ఇస్తాము, ఎంతవరకు కరెక్టు? ఇది ఒక్క మచిలీపట్నం రెండో వార్డులోనే కాదు, ప్రతి వార్డులో జరుగుతున్న దుర్మార్గం. వైఎస్ఆర్సిపి నాయకులు, వైఎస్ఆర్సిపి కార్పొరేటర్స్ చేస్తున్న దుర్మార్గం. వీళ్ళందరినీ జైలుకి పంపిస్తాం. ఎవరైతే డబ్బులు కట్టారో 15,000 కట్టినా, 25,000 కట్టినా, 50,000 కట్టినా వాళ్ళకి తిరిగి ఆ 48 గజాల భూమి కాదు, వాళ్ళకి టిడ్కో ఇళ్ళు ఇప్పిస్తాం అని మా మంత్రి రవీంద్ర చెప్పాడు. కనుక ఆ మాటకి మేము కట్టుబడి ఉంటాం. మీరు నిరాశ చెందొద్దు, మీరు నిజంగా అలాగే స్టాండర్డ్గా నిలబడి ఉండండి. మీ తరపున తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, అలాగే బీజేపీ పార్టీ కూడా నిలబడి ఉంటుంది.
బీజేపీ
మీకు న్యాయం జరుగుద్ది, మీరు ఆందోళన చెందవద్దు అని చెప్పి ఆ లబ్ధిదారులందరికీ చెప్తున్నామండి.
అదేనా. అదేవిధంగా తీసుకుంటే శానిటేషన్ వర్క్ అనేది ఎంతవరకు జరిగిందంటారు? శానిటేషన్ సంబంధించినంత వరకు, తర్వాత వచ్చేసరికి డ్రైనేజ్ వ్యవస్థ కానీ ఎలా ఉంది?
విషయం శానిటేషను అనేది అది ఒక పెద్ద సమస్య మచిలీపట్నానికి.
మేము శానిటేషన్ వర్క్లో 100కి 85 నుంచి 90% వేసవకాలం వస్తుందంటే కాలువ పూడికలు, మెయిన్ డ్రైనేజీలు పూడిక తీయిస్తాం. అలా చేసి వర్షాకాలం రాగానే వర్షం పడంగానే పడిన వర్షం మోకాళ్ళ లోతులో మచిలీపట్నం ఉన్న అరగంటలో క్లియర్ అయిపోయేటట్టుగా మేము చేసాం. ఇవాళ చిన్నపాటి వర్షం వస్తే ఇవి మచిలీపట్నంలో పడవలు వేసుకుని వెళ్ళాలి, పడవలు వేసుకుని వెళ్ళాలి. అంతేగాని మనిషి నడిచే పరిస్థితి లేదు, టూ వీలర్ వెళ్ళే పరిస్థితి లేదు, ఆటో వెళ్ళే పరిస్థితి లేదు. ఇటువంటి పరిస్థితిని ఎవరు తీసుకొచ్చారు? నేలకు ముక్కు రాస్తానన్నాడు ఆ మంత్రి. కొడుకుని ప్రమోట్ చేయటం కోసం ఇవాళ చాలా విధాలుగా ప్రయత్నాలు చేస్తున్నాడు. తప్పులేదు, కొడుకుని ప్రమోట్ చేయటం తప్పులేదు. కానీ మచిలీపట్నం నియోజకవర్గం అసెంబ్లీ నియోజకవర్గం ఏర్పడిన తర్వాత 2000 కోట్లు నియోజకవర్గ అభివృద్ధి కోసం తెచ్చిన మొగోడు మొనగాడు మా Kollu Ravindra. నువ్వేం చెప్పావు? వైట్ పేపర్ మీద నువ్వు ఎన్ని నిధులు తీసుకొచ్చావు నీ 5 సంవత్సరాల పాలనలో? నువ్వు వైట్ పేపర్ పెట్టు, మేము వైట్ పేపర్ పెడతాం ఛాలెంజ్గా సాత్. కొల్లు రవీంద్రకి పేర్ని నానికి సవాల్. మా Kollu Ravindra తెస్తాడు 2000 కోట్లు తీసుకొచ్చి నియోజకవర్గానికి అభివృద్ధి చేసిన షీట్ తీసుకొస్తాడు. నువ్వు అసలు ఎంత తెచ్చావు, ఎక్కడ అభివృద్ధి చేశావు? అసలు నీ సీఎంని నా నియోజకవర్గంలో ఇది చేయడానికి డబ్బులు కావాలని అడిగే దమ్ము నీకు ఉందా Perni Nani? రేపు నీ కొడుకుని ఎమ్మెల్యేని చేయమంటున్నావు, ఏ మొహం పెట్టుకుని అడుగుతావు జనాన్ని?
అదేవిధంగా ఇప్పుడు మచిలీపట్నంలో జరిగిన అభివృద్ధి అంతా వైసీపీ హయాంలో జరిగిన అభివృద్ధి, తెలుగుదేశం హయాంలో జరిగింది కాదని చెప్పి కిట్టు గారు అంటారు. దీనికి చర్చ కూడా సిద్ధం అంటున్నారు ఆయన. దాని మీద మీరేమంటారు?
కిట్టు పేర్ని కృష్ణమూర్తి అలియాస్ కిట్టు, అతను ఒక half knowledged fellow, half knowledged fellow, మళ్ళీ చెప్తున్నా, హాఫ్ నాలెడ్జెడ్ ఫెలో. కిట్టుకి ఏం తెలుసు? కిట్టుకి ఏం తెలుసు? సరే, కిట్టుకి నేను ఇప్పుడు సవాలు విసురుతున్నా. మీ నాన్న, మీ తండ్రి గారైన పేర్ని వెంకటరామయ్య, నాని గారుగా పిలువబడే పేర్ని వెంకటరామయ్య 2.5 సంవత్సరాలు మంత్రిగా చేశాడు.
ఆ మంత్రిగా నియోజకవర్గానికి ఎన్ని నిధులు తీసుకొచ్చాడు? వైట్ పేపర్ మీద నువ్వు పెట్టగలవా? తర్వాత ఎమ్మెల్యేగా ఎన్ని నిధులు తెచ్చాడు? వైట్ పేపర్ మీద నువ్వు పెట్టగలవా? మా మంత్రి రవీంద్ర 5 సంవత్సరాలు ఎన్ని నిధులు తెచ్చాడో నేను వైట్ పేపర్ మీద పెట్టగలను. నీకు ఆ దమ్ముందా? వైట్ పేపర్ చూపించే, వైట్ పేపర్ మీద పెట్టి దమ్ము నీకుందా? అసలు ఎందాక ఎందుకు కిట్టు, డైరెక్ట్ నువ్వు ఓటు అడిగితే వెళ్తున్నావు కదా, మీ జగనన్న మాట తప్పడం మనం ఎప్పుడు అన్నావు కదా. మీ అన్న కూడా, మీ జగనన్న కూడా ఇదే అన్నాడు కదా, మాట తప్పను మడం తిప్పనని. సంపూర్ణ మద్యపాన నిషేధం చేసిన తర్వాతే నేను వచ్చి ఓటు అడుగుతాను అన్నాడు. చేశాడా? చేశాడా? 60 రూపాయల కోటని 180 రూపాయలు చేశాడు మీ జగనన్న. సంపూర్ణ మద్యపానం నిషేధం చేసినాకే ఓటు అడుగుతానన్నాడు కదా.
ఓటు అడుగుతా.
అసలు ఏ మొహం పెట్టుకుని వచ్చి మీరు ఇంటింటికి ఓటు అడుగుతారు? సంపూర్ణ మద్యపానం నిషేధం చేసినాకే మీరు ఓటు అడగండి. మీకు ఆ దమ్ముందా?
అదే.